అన్నీ మేకపోతులే, పెద్ద సైజు మేకపోతులు బాగున్నాయి. మీదేనా?
నాకు వద్దులే స్వామి, నాకేలా
నీకు జాడ తిను రేటు, నీకు ఆడ తిను.
కాదా? రేటు
రేటు రేటు వాళ్ళే.
ఇది నీది చెప్పు ఒకటే.
నాది కాదు, ఏ పైది ఏ పైలే.
నేను 10 పోతులు,
ఏం రేటా? పెద్దది ఇది ఒకటి, ఇది ఒకటే సపరేటా?
10 పోతులు
ఇది ఒకటి సపరేట్లు, అన్ని 10 పోతులు కలిసి 1,51,000.
ఇది ఇదే 1,51,000 అన్నీ కలిపి. ఎన్ని ఉన్నాయన్న మొత్తము?
10 55 ఇప్పుడు.
1,55,000, 51, 55, 10.
1,55,000. 10
ఇది కానీ కలుపుకున్నా, ఇది కానీ మొత్తం 10 మేకపోతులు 1,55,000 అంతే కదా.
కరెక్టే. ఏ
అంటే కొనిండేదా
అడిగిరే
మీకు తీసుకున్నాం ఇప్పుడు.
మీరు తీసుకోండి రేట్ అది.
తీసుకున్నారు మీరు?
తీసుకోండి, 1,55,000కు తీసుకున్నారు. వాళ్ళు చెప్పిండి ఇది
వాళ్ళు 1,60,000 చెప్తాను సార్.
10,000 డిఫరెన్స్ తీసుకున్నారు.
1,60,000 చెప్పిండారు 10 పోతులు.
ఎన్ని ఉన్నాయి
అవన్నీ ఇంకా చిల్లులు కొత్త ఉంటాయి ఇంకా.
బాగున్నాయి.
యా ఊరు నుంచినా మీరు?
మాది మారుతి కదిరి మారుతి నగర్.
మాకు వద్దులే స్వామి, గుమ్మ ఉండు.
మారుతి నగరేనా?
మారుతుంది. కదిరా కదిరా ఏం పెంచుకునేదానికే అమ్మేదానికి?
రంజాన్ దాకా బక్రీద్ దాకా మేపిన,
బక్రీద్లే,
బక్రీద్కు మంచి రేట్లు పోతాయి.
బక్రీద్కి మేపుకొని
అందుకని తీసుకున్నాం.
మంచి ఐడియా ఇస్తే
మీరు జీవాలు అమ్ముతుంటారు.
ఇంకా ఉన్నాయి ఇంటికాడ.
భయపడతారు.
అన్నీ మేకపోతులు చూడు, అన్నీ ఒకటే సైజు ఉన్నాయి. ఏం రేటు చెప్ತೀరా? ఏం రేటు చెప్తివే?
అన్న జత 35తో చెప్తానన్న.
జత 35,
లెక్క 33, 32.5, 32.5 33 కానీ
అమ్మే లెక్క 33,
ఎన్ని కేజీలు పడతాయి?
వస్తాయి. నాకు 20 కేలు 22 కేలు వస్తాయి.
24, 25 పడతాయిలే.
వద్దులే, 2 కేలు తక్కువ చెబుతాంలే.
ఎట్లా అంటానా? ఎట్లా ఎంత అంటే?
35,000 చెప్పిన జత 32.5 33,000 కానీ ఇస్తా.
జత 35.
ఇస్తాం.
జత.